భారీ రుణ రుణ కుంభకోణం జరిగింది. అది మొన్న ఫస్ట్ విడత రుణమాఫీ అయితే మనకు రైతులకు ఫోన్లకు ఊర్లల్లో లిస్టులలో రావడం జరిగింది. కొంతమంది రైతులు ఏ బ్యాంకులో రుణం లేని వాళ్ళకు కూడా ఫోన్ మీకు రుణమాఫీ అయినట్టు మెసేజ్ వస్తే వాళ్ళ ఆందోళనకు గురయ్యారు. తర్వాత స్థానిక బ్యాంకులకు పోయి అడిగితే మా బ్యాంకులు కావని చెప్తే వెంటనే గాయత్రి షుగర్ ఫ్యాక్టరీని అడిగితే ఆవు మీ పేరు మీద మేము రుణం తీసుకున్నాం, రైతు చెరుకొట్టే కూలీలకు ఫర్టిలైజర్ అని చెప్పిర్రు. రైతులకు తెలియదు. రైతులకు అగ్రిమెంట్ మీద సంతకాలు తీసుకున్నప్పుడు అందులో ఈ లోన్ ఫామ్ కూడా పెట్టి తీసుకున్నట్టుంటారు. రైతులు మేము మేము అగ్రిమెంట్ చేసినామని చెప్తున్నారు. ఈ కుంభకోణం చూస్తే దాదాపు నిజామాబాద్లోని నామదేవ్వాడలోని యూనియన్ బ్యాంకులో ఇరవై ఐదు వందల మంది రైతుల పేరు మీద తీసుకున్నారని బయటకు వచ్చింది. అందులో మొదటి విడత నాలుగు వందల మంది రైతులకు రుణమాఫీ వచ్చింది. కాబట్టి ఇది రైతులను మోసం చేసి దగా చేసి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ ఇది రైతులను మన మోసం చేయడం జరిగింది. మా దృష్టికి వస్తే మేము కావచ్చు, మా మాజీ జెడ్పీటీసీ సదాశివనగర్ గారు దృష్టికి వస్తే వెంటనే రైతులను విచారణ చేస్తే వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని పత్రికలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రుణమాఫీని రైతులకు చెందేటట్టు మన ప్రభుత్వము మంచి ఉద్దేశంతో రుణమాఫీ పెట్టింది. కాబట్టి ఈ రుణము రైతులకే చెందాలి, లేని ఎడల మళ్ళా ఈ ఫ్యాక్టరీ చేసిన అవినీతి కూడా బయటకు తీయాలని రాష్ట్ర ప్రభుత్వంను మరియు మన స్థానిక ఎమ్మెల్యేలైన మదన్ మోహన్ గారిని మరియు రమణారెడ్డి గారిని కూడా స్పందించి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి.
అన్న ఒక ఫోన్ చేయి, దేవరపల్లి ఎస్ఐ ఒక ఫోన్ చేయి. మా అల్లుడిని వాళ్ళ అన్నగాడు కొట్టిండు, లోపల బ్రెయిన్ వచ్చింది. మా ఇంట్లో బ్లడ్ చుక్కలు నాలుగైదు.
లేని ఎడల గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ మేము రైతుల తరపు నుంచి పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాల రైతులం కూడా ముట్టడి చేస్తాం. ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా కాళ్ళబేరంకి వచ్చి రైతుల దగ్గరికి వచ్చి మీరు టీవీలలో పేపర్లలో ఇయ్యద్దు, మేము మీకు చెక్కులు ఇస్తాం అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కొన్ని గ్రామాలలో కూడా వాళ్ళు బయటకు వస్తలేరు. ఎందుకంటే మాకు వచ్చే రుణం రాదు, లేకపోతే మాకు చెక్కులు రావు, లేకపోతే మా చెరుకు అని భయపడుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి దీని మీద న్యాయ విచారణ కమిటేసి ఈ కుంభకోణం బయటకు తీయాలని మేము రైతుల పక్షాన కోరుతున్నాం.
నా తోటి రైతులు చాలా మందికి ఇండియన్ రైతులకు తెలియకుండా ఎక్కడ సిగ్నేచర్లు పెట్టించుకున్నారో కానీ నిజామాబాదు నామదేవాడ యూనియన్ బ్యాంకుల ఇట్లా లోన్లు తీసుకున్నట్టు మాపైనట్టు వీళ్ళకు ఇంతకుముందు నోటీసులు వచ్చినాయట, కానీ వీళ్ళు మరి మనమైతే తీసుకోలేదు అని ఊరుకున్నారు.
బాపు నేను.
కానీ ఇప్పుడు మాఫీ దాంట్లో కూడా వీళ్ళకు మాఫీ అయినట్టు వచ్చినాయి. ఇలా తెలియని రైతులు తీసుకోవడం చాలా ఘోరము. ఇటువంటి చర్యల వల్ల రేపు పెట్టే రైతులు చెరుకు పెట్టాలని నేను అనుకుంటాను. ఈ సంవత్సరం చెరుకు పెడదాం ఇంకో రెండు మూడు ఎకరాలు అని ఇంకే కొందరిని ఎంకరేజ్ చేద్దామని కూడా అనుకున్నా. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తే మరి రేపు మేము కూడా పెట్టినాక వీళ్ళు ఏం చేస్తారు, మమ్మల్ని కూడా అట్లా చేస్తుండొచ్చు అని అనుకుంటున్నాం. ఇది కరెక్ట్ చర్య కాదు. వాళ్ళకు అన్యాయం జరిగిన రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు గంగరాజముకు, నేను చెరుకు రైతును. మాకు ఇప్పుడు ఈ- ఈ మెసేజ్లు వచ్చినాయి ఈ మెసేజ్లు వచ్చినాయి మాకు లోన్ కట్టాలని యూనియన్ బ్యాంక్ ద్వారా. ఈ ఎంత ఎంతమంది రైతులకు ఎన్నెన్ని లోన్లు మాఫీ అనే మెసేజ్లు వచ్చినాయో అన్ని డబ్బులు మాకు మాకు ఇప్పుడు ఎమ్మెల్యే కావచ్చు, ప్రభుత్వాలు కా ప్రభుత్వాలు కలెక్టర్ కావచ్చు, మా రైతుల పక్షాన నిలబడి కొట్లాడి మా అందరు రైతుల పైసలు మాకు ఇప్పియాలని కోరుచున్నాము. ముందు ముందు ఇలాంటి తప్పులు జరగకుండా చూడాలి.